Divine Sign, దైవ సంకేతం. మంగళవారం, జూన్ 3, 2025. దేవుని నుండి ఒక సూచన. ఆదికాండము 25:34. యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. ఈనాటి దైవాంశము జ్యేష్ఠత్వమును తృణీకరించెను. హెబ్రీ 12:16. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఆదికాండము 25:29 నుండి 34 ప్రకారం ఏశావు తన సోదరుడు యాకోబుతో కలగూర వంటకం కోసము తన జన్మ హక్కు అయిన జ్యేష్ఠత్వమును వదులుకున్నాడు. ఇది అతని స్వార్థత మరియు దైవిక ఆశీర్వాదాల పట్ల ఉన్న శూన్యతను తెలియజేస్తుంది. యాకోబు జ్యేష్ఠత్వమును నాకిమ్మని ఏశావును అడగగా, ఏశావు నేను చావబోవుచున్నాను గదా, నా జ్యేష్ఠత్వము నాకెందుకని జవాబు ఇవ్వడం ద్వారా అతడు తన ఆహారమునకై ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి తన ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకొని జ్యేష్ఠత్వమును కోల్పోవుట ద్వారా భ్రష్టత్వమును తెచ్చుకున్నాడు. ఆదికాండము 27:38లో తన తండ్రి అయిన ఇస్సాకు యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. ఆదికాండము 28:6 నుండి 9 వరకు ప్రకారము ఏశావు కనానీయుల కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. ఇది పవిత్రమైన వివాహాల పట్ల అతని శ్రద్ధారాహిత్యాన్ని తెలియజేస్తుంది. ఏశావును ఎదోమీయుల తండ్రిగా భావిస్తారు. ఎదోమీయుల యొక్క నైతిక వైఫల్యాల వలన ఏశావు యొక్క భ్రష్టత్వమును ప్రతిబింబిస్తుంది. ఏశావు యొక్క భ్రష్టత్వము అతని పిల్లల యొక్క భవిష్యత్తుపై ప్రభావాన్ని చూపింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి 5:6. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. దేవుడు మనల దీవించి మన ఆశీర్వాదములను కోల్పోకుండా నీతి కొరకైన ఆకలి దప్పులు కలిగి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ఏశావు వలె ఒక్క పూట కూటి కొరకు మా జ్యేష్ఠత్వమును అమ్మివేసి భ్రష్టులము కాకుండుటకు నీ కృప మాకు చూపుము. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారమై ఉండుటకు మాకు సహాయము చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.